నాలుగు దశాబ్దాల అనుబంధం congress పార్టీతో అంత సులువుగా తెంచుకుందామని తెగితే కాదు.
కనీసం మీ ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తిని పార్టీలోకి తీసుకునే ముందు jeevan reddy గారితో సంప్రదించాలని అక్కడ ఉన్న పెద్దలకి తెలియదా?
ఏదైనా కానీ ఏదైతుందో కొంత మనస్తాపానికి గురి చేస్తుంది.
గ్యాప్ వచ్చినట్టయితే స్పష్టంగా కనిపిస్తుంది రేవంత్ రెడ్డికి మీకు. ఎందుకంటున్నానంటే
నాకు వ్యక్తిగతంగా అంత ఏం గ్యాప్ లేదు బాబు.
ఇతర పార్టీల నుంచి నాయకులు వచ్చేస్తూ ఉంటే మరి ఇక్కడ కష్టపడిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పార్టీ కోసం నిలబడిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అది మా చేతుల మీద జరగవలసింది ఏదైతుందో మళ్ళీ నిన్నటి వరకు అధికారం పెత్తనం చెలాయించిన అదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకత్వంతో జరుగుతుంది, మేము వాళ్ళు అనుకరించాలని చెప్పారంటే దాన్ని మా కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు.
సంజయ్ చేరిక వెనుక ఎవరున్నారు పెద్దలు అనిపిస్తుంది మీకు?
ప్రభుత్వంతో ఏమి మేలు పొందాలని చూస్తుందో, ఏం జరుగుతుందో ఆయనకే తెలియాలి.
సో revanth reddy మీ మీతో మాట్లాడే ప్రయత్నం చేశారా? మీతో మాట్లాడారా?
దశాబ్ద కాలం పోరాటం చేశాను, ఇలా మళ్ళీ తిరిగి పోరాటం చేసే పరిస్థితి ఏర్పడితే పోరాటం చేద్దాం.
రాజీనామా చేశారా? చేయాలని నిర్ణయించుకున్నారా? మనసు
చేయాలనే ఆలోచనకు వచ్చాను నేను.
congress పార్టీ సీనియర్ నేత mlc jeevan reddy గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఏం జరిగింది? నిజంగా ఆయన congress పార్టీలో మనస్తాపానికి గురయ్యారా? ఇప్పుడు జరుగుతున్న వార్తలపైన ఆయన ఏమంటారు మనం మాట్లాడదాం. సరే, ఎందుకనండి ఇప్పుడు మీరు రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
అంటే వాస్తవంగా పార్టీలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే కొంత ఇబ్బందికరంగా గత దశాబ్ద కాలం ఏదైతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నియంతృత్వ ధోరణితోని ఏకపక్షంగా ఇలా అప్రజాస్వామికంగా ఎట్లయితే congress కార్యకర్తలను ఇబ్బందులు గురి చేయడం జరిగిందో, సరే కొన్ని స్థానాలలో ప్రతిపక్ష పార్టీ అంటే ఇవాళ ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ గెలిచి ఉండొచ్చు. అక్కడ కనీసం congress కార్యకర్తలు కొంత మా congress ప్రభుత్వం వచ్చింది, కనీసం ఈ ప్రభుత్వ హయాంలోనైనా కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అని ఒక భావన కలిగి ఉండడం సహజం. కానీ ఏదైతున్నదో ఇవాళ అవకాశవాద రాజకీయంతో అదే ప్రతిపక్ష పార్టీ చెందిన బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు వాళ్ళు పార్టీ congress లో అధికార పార్టీ చేయడం ముందుకు రావటము, సరే congress పార్టీ అధికారం సంఖ్యాబలం అన్నట్టుగా భావనతోని మరి పార్టీలు చేర్చుకోవాలనే నిర్ణయంతో ఏదైతుందో ఇలా congress క్యాడర్ కొంత ఆందోళనకు మనస్తాపానికి గురి కావటం, ఒక విధంగా నేను కూడా వాస్తవ మనస్తాపానికి గురయ్యాను. గత దశాబ్ద కాలం ఏదైతుందో రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏకైక శాసనసభ్యుడిని ఐదు సంవత్సరాల కాలం పోరాటం చేశాను. తదుపరి రెండు వేల పంతొమ్మిదిలో శాసన మండలికి ఎంపికయ్యాను. శాసన మండలిలో ఏకైక శాసనమండలి సభ్యుడిగా ఐదు సంవత్సరాల కాలం ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా ఒక విధంగా ప్రశ్నించే గొంతుకగా ఇలా పట్టభద్రుల పక్షాన నిలబడి పోరాటం చేయడం జరిగింది. ఇవాళ ఈ అనైతిక చేరికలతోని ఇవాళ congress క్యాడర్లో ఏదైతుందో, ఏదైతే ఆందోళన మనస్తాపం కనబడుతుందో దానికి తోడు ఇవాళ congress పార్టీ మన పార్లమెంట్ ఎన్నికల ప్రణాళికలో, మేనిఫెస్టోలో కూడా పాంచ్ న్యాయ్ ఇటువంటి యొక్క అనైతిక పార్టీ మార్పులను నిలువరింపచేయాలని ఒక భావనతోని ఈ యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే బిల్లు ఉందో, చట్టం ఉందో, అందులో ఉన్న లొసుగులను ఆధారం చేసుకొని ఇలా పార్టీ మార్పులు జరుగుతున్నాయో దాన్ని నిలువరింపజేసే విధంగా ఆ చట్టాన్ని మరింత పటిష్టం చేయబడాలనే ఒక భావనతోని అఖిల భారత congress పార్టీ ఏదైతే ఉందో దానికి తగు విధంగా మార్పులు చేసి ఎవరైనా శాసనసభ్యుడు, ఆ పార్లమెంట్ సభ్యుడు ఒక రాజకీయ పార్టీకి ఎంపికై కాల పరిమితి ముగియక ముందే పార్టీ మారినట్టయితే సభ్యత్వం రద్దు చేయబడే విధంగా మేము చట్టాన్ని మార్పు చేయడం జరుగుతుందని చెప్పని మీ ఎన్నికల ప్రణాళికలో పేరు. దాన్ని భిన్నంగా ఇవి జరిగే వరకల్లా జీర్ణించుకోలేక మరి సరే వాళ్ళ పార్టీ పరంగా
కాదు jeevan reddy గారు, మీరు congress పార్టీని నమ్ముకుని కొన్ని దశాబ్దాల నుంచి ఉన్నారు. కనీసం మీ ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తిని పార్టీలోకి తీసుకునే ముందు jeevan reddy గారితో సంప్రదించాలని అక్కడ ఉన్న పెద్దలకి తెలియదా? పోనీ వాళ్ళ వెనుకున్న వాళ్ళకి తెలియదా? మరి ఎందుకు ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు? ఇప్పుడు revanth reddy తెలియదా మాత్రం jeevan reddy గారిని సంప్రదించాలి పార్టీలో చేర్చుకునే ముందు అనే విషయం తెలియవా?
అంటే సహజంగానే కోరుకుంటాం సంప్రదించాలి, వాస్తవం చేర్చుకోవద్దని కోరుకుంటాం, చేర్చుకోవద్దని కోరుకుంటాం. మీరు తర్వాత సంప్రదించాలని చెప్పనే అంశం మీద పట్టుకొస్తున్నారు. సరే ఏ పరిస్థితులు చేర్చుకున్నారో ఏం జరిగిందో కానీ ఏదైనా కానీ ఏదైతుందో కొంత మనస్తాపానికి గురి చేస్తుంది. దాన్ని ఇవాళ ఏదైతుందో తట్టుకోలేకే సరే వాళ్ళ పార్టీ పరంగా కలిగిన అవకాశం ఆనాడు శాసనమండలిలో ఒంటరి పోరాటం చేయడం జరిగింది. ఇలా ప్రభుత్వం అధికారానికి వచ్చింది. ఆ శాసనమండలి సభ్యత్వం రాజీనామా చేయాలని చెప్పిన భావన నేను వ్యక్తం చేసిన. కార్యకర్తలు అందరూ కూడా ఏదైతుందో మన గౌరవం ప్రధానం, నా గౌరవం మనకు లభించినప్పుడు ఏదైతే పదవి అనేది సమస్య కాదు కదా, చూద్దాం పార్టీ విధానాలు కట్టుబడి పనిచేద్దాం కానీ పదవి రాజీనామా చేద్దాం.
మీకేమనిపిస్తుంది? సంజయ్ చేరిక వెనుక ఎవరున్నారు పెద్దలు అనిపిస్తుంది మీకు?
ఆయనే స్వార్థం ఉన్నది, ఎవరి పెద్దలు ఏముంటుంది? I don't think anybody is there. ఆయన స్వార్థం ఉండి ఉంటుంది, దానికి ఎవరు ఎన్నుకోండి కథ నడిపించని చెప్పి నేను అనుకోను. ఆయన ఆలోచనకు అనుకుంటే ఆయన నిర్ణయం తీసుకుంటాడు. ఆయనకు మరి ప్రభుత్వంతో ఏమి మేలు పొందాలని చూస్తుందో, ఏం జరుగుతుందో ఆయనకే తెలియాలి.
మీరు ప్రధానంగా ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అది చెప్పండి. మీరు ప్రధానంగా వ్యతిరేకించడానికి ప్రధాన కారణం అంటే చేరికలే వద్దంటారా?
నేను వ్యతిరేక బేసిక్గా యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే ఉందో అఖిల భారత congress పార్టీ యొక్క ఆలోచన విధానం నేను చర్చిస్తున్నాను. దానికి తోడు మేము ఇంతకాలం ఆయనతో పోరాటం చేసినాం, మేము ఇంతకాలం ఆయనతో పోరాటం చేసినాం గత దశాబ్ద కాలం. మా కార్యకర్తలు హింసకు గురైనరు, మా కార్యకర్తలు ఒత్తిడికి గురైనరు. ఇలా ఆయన వచ్చి మళ్ళీ మా మీద ఆధిపత్యం చేస్తామని చెప్పంటే కార్యకర్తలు ఏ విధంగా దాన్ని భరించడం చెప్పంటున్నా. దానికి నిరసన ఏదైతుందో మరి రాజీనామా చేయాలని చెప్పని భావిస్తున్నా.
మీతో మాట్లాడారు, బట్టి మాట్లాడారు, శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. వీళ్ళు ఏం చెప్పారు? శ్రీధర్ కానీ బట్టి కానీ వీళ్ళతో ఏం మాట్లాడారు? మిమ్మల్ని ఒప్పించడానికి వచ్చారు, ఏం చెప్పారు?
ఎవడేం చెప్పా అంటే జరిగిన పరిణామాల పట్ల వాళ్ళు కూడా కొంత ఇ- ఇ- ఇబ్బంది గురవుతున్నారు. ఇట్లా జరిగి ఉండవలసింది కాదు అని భావన వ్యక్తం చేస్తారు. వాళ్ళు కూడా ఇట్లా జరిగి ఉండవలసింది కాదు అని భావన వ్యక్తం చేస్తారు. ఇప్పుడు ఎవరు మాత్రం చేయగలిగేది ఏముంది దాంట్లో? జరిగేది జరిగిపోయింది, జరిగేది జరిగిపోయింది, ఎవరు చేయగలిగేది ఏముంది దాంట్లో? It's only left was is only to reaction.
Me party నాయకులు ముఖ్యంగా revanth reddy అని ఎవరైనా పార్టీలోకి రావాలంటే రాజీనామా చేయాలి, మా పార్టీ గుర్తుతో గెలిచినప్పుడే పార్టీలోకి వస్తారని చెప్పారు. అప్పుడు మాత్రమే మేము స్వీకరిస్తాం, లేదంటే ఏమాత్రం కూడా అవకాశం లేదని మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఎంతమంది రాబోతున్నారు మా పార్టీలోకి అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఎందుకని ఇప్పుడు అవసరం లేకున్నా కానీ ఇప్పుడు వాస్తవంగా congress ప్రభుత్వం అనేది పటిష్టంగా ఉంది, ఇంకొక ఎమ్మెల్యేలు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు వేరే పార్టీల నుంచి. మరి మరి ఎందుకంటారు ఈ చేరికల వల్ల సీనియర్లు హట్ అవుతున్నారు ఒక పక్క, పార్టీలో కార్యకర్తలు కూడా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మరి ఎందుకు ఆ మాత్రం తెలియకుండా జరుగుతున్న వ్యవహారం అంతా కూడా?
సరే, ఆయన ఏ పరిస్థితుల్లో అటువంటి నిర్ణయం తీసుకుంటుండో ఆయనకు తెలియాలి. కానీ వాస్తవంగా ఏదైతే congress పార్టీ ఆలోచన విధానమే డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకూడదు. ఏ పార్టీకి ఎంపికైన ప్రజాప్రతినిధి అయినా ఆ పార్టీలోనే పదవీకాలం ముగిసేంత వరకు కొనసాగాలి. దానికి అనుగుణంగా చట్టాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పి భావించడం, సంకల్పించను. ఒకవేళ ఎవరైనా దాన్ని భిన్నంగా వ్యవహరించినా ఆయన సభ్యత్వం రద్దు చేయబడే విధంగా కూడా చట్టాన్ని మార్పు చేయాలని చెప్పి భావించను. సో జరుగుతున్న పరిణామాలు అందుకే ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పి అంటున్నాను. అందుకే కార్యకర్తలు మనం ఇవాళ వాళ్ళ మనోభావాలు కొంత గాయపడ్డాయి, వాళ్ళ మనస్తాపానికి గురవుతున్నాయి.
సో మీరు రాజీనామా చేశారా, చేయాలని నిర్ణయించుకున్నారా మనసు?
చేయాలనే ఆలోచనకు వచ్చాను నేను. వీళ్ళ చైర్మన్ గారిని కలుద్దామని చెప్పాను కూడా వారు అందుబాటులో లేరు. బహుశా రేపు వస్తున్నారు, ఇప్పుడు మాట్లాడింటే రేపు వస్తున్నారని చెప్పి రేపు అందుబాటులోకి వస్తే రేపు కలుద్దాం.
ఇదంతా జరుగుతున్నప్పుడు మీతో revanth reddy మీ మీతో మాట్లాడే ప్రయత్నం చేశారా, మీతో మాట్లాడారా?
నాకే నాతో మాట్లాడి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు, ఎవరు భట్టి గారు, శ్రీధర్ బాబు గారు, దీపాదాస్ మున్షి గారు మాట్లాడారు.
సార్, ఒక గ్యాప్ వచ్చినట్టయితే స్పష్టంగా కనిపిస్తుంది revanth reddyకి మీకు. ఎందుకంటున్నానంటే
నాకు వ్యక్తిగతంగా ఆయనతో ఏం గ్యాప్ లేదు బాబు, నాకు వ్యక్తిగతంగా ఆయనతో ఏ విధమైనటువంటి ఒక గ్యాప్ లేదు. నాకైనా మిత్రుడు, సన్నిహితుడు, ఆయనతో అటువంటిది ఒక మీరనే గ్యాప్ అట్లాంటిది నాకు ఉన్నట్టు నేను భావిస్తాను. నేను
మీరు చిరకాలంగా మరి పార్టీలో ఉన్నారు, మీ వారసత్వం అనేది మీ తర్వాత ముందుకు వచ్చే పరిస్థితి, మరి మరి మిగతా వ్యక్తులను తీసుకురావడం వల్ల దాని సంకేతాలు ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతుంది congress పార్టీ?
వాయు వారసత్వం ఇప్పుడు నేను మీరు వారసత్వం అనేది ఎక్కడికి వెళ్ళి పట్టుకొస్తున్నాం? వారసత్వం ఏంటి? వారసత్వం ప్రజాస్వామ్యంలో వారసత్వం ఉంటుంది బాబు. ఎవరు ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తారో వాళ్ళకు నాయకత్వం వస్తుంది. అది ఒకటి ఇస్తే వచ్చేది కాదు, ఒకరు ఇస్తే వచ్చేది కాదు.
ఎప్పుడైతే ఈ వార్తలు వచ్చినాయో బయటికి రకరకాలుగా మాటలు మొదలయ్యాయి, రకరకాలుగా మీడియాలో వార్తలు వస్తున్నాయి, రేపో మాపో jeevan reddy బీజేపీలో చేరబోతున్నారనే దాని గురించి మీరేమంటారు?
సరే, దాన్ని నేనేం చెప్తాను, ఆయన నీకు నువ్వు ఏదో అనుకుంటే. ఇవాళ కూడా నేను గడ్డ క్లారిటీతో చెప్పాను. నేను కేవలం శాసన మండలి సభ్యత్వాన్ని మాత్రమే రాజీనామా చేయాలని చెప్పి భావిస్తున్నాను.
మేమేం congress పార్టీలో కొనసాగడం జరుగుతుంది. సుదీర్ఘ నాలుగు దశాబ్దాల అనుబంధం congress పార్టీతో. అంత సులువుగా తెంచుకుందామని తెగేది కాదు, అంత సులువుగా తెంచుకుందామని తెగేది కాదు. కొంత మనస్తాపానికి గురైన ఒక మాట వాస్తవం.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు సార్? రేపు రేపు ఎలా ఉండబోతుంది మీ నిర్ణయం? ఈరోజు కార్యకర్తలతో మాట్లాడారు, వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమంటున్నారు మీతో?
ప్రజల్లో పోతారు వాళ్ళు ఎవరైనా కానీ మన గౌరవం అనేది ప్రధానం. మన గౌరవం ఏ విధంగా పొందగలుగుతాం? పార్టీలో ఏదైతే ఇంతకాలం దశాబ్ద కాలం మనం పోరాటం చేశాం, దశాబ్ద కాలం పోరాటం చేశాం, ఇలా మళ్ళీ తిరిగి పోరాటం చేసే పరిస్థితి ఏర్పడితే పోరాటం చేద్దాం.
మీకు దీని వెనుకున్న ఆంతర్యం ఏ అనిపిస్తుంది? అక్కర్ లేకున్నా కానీ ఇతర పార్టీ నాయకులను తెచ్చిపెట్టుకున్నారు రెండు వేల నాలుగు రెండు వేల ఆరులో, అప్పుడు కూడా అదే పొరపాటు జరిగింది, మళ్ళీ తిరిగి అదే రిపీట్ అవుతుంది ఇప్పుడు.
సంఖ్యాబలంతో ఏదైనా పార్టీ బలోపేతం అవుతుందని భావిస్తే సరైంది కాదు అనేది నా భావన. వాస్తవంగా ప్రభుత్వ ఆలోచన విధానం, ప్రభుత్వ పనితనంతో బలోపేతమైతే ఇలా congress పార్టీ రాష్ట్రంలో ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానాలనే కాకుండా ప్రజాహిత కార్యక్రమం మొత్తం దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయబడిన విధంగా తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుందని చెప్పి అంటున్నాను. అదే రైతు సంక్షేమమే కానీ, బలహీన వర్గాల సంక్షేమమే కానీ, మహిళా సంక్షేమమే కానీ, ఏదైనా కానివ్వండి చెప్పంటున్నాను. మీకు ఎక్కడ కూడా రెండు వందల రూపాయల వరకు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లేదు. Only in Telangana state we are getting implement. ఉచిత రవాణా సౌకర్యం కూడా మీ కర్ణాటక తదుపరి ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు దేశంలో. బహుశా I don't know whether it is there in Delhi or not, might be in Delhi, might be in Delhi, I don't know. చాలా వరకు బీజేపీ పాలిత రాష్ట్రాల నుంచి ఎక్కడ లేదు అని చెప్పి అంటున్నాను. ఉచిత విద్యుత్ కూడా రైతులకు కల్పించే కార్యక్రమం దేశంలో ఎక్కడ లేదు. Only in Telangana, might be in Andhra. ప్రభుత్వ కార్యక్రమాల అమల్లో congress పార్టీ ముందున్నది, తెలంగాణ రాష్ట్రం ముందున్నది. అటువంటిప్పుడు ఈ సంఖ్యాబలం అనేది అప్రస్తుతం, సంఖ్యాబలం అప్రస్తుతం. ఇలా ప్రభుత్వం సుస్థిరంగా ఉన్నది. ఇలా అరవై ఐదు మంది శాసనసభ్యులు ఉన్నారు, ఒక సిపిఐ ఉన్నాడు, ఏడుగురు ఎంఐఎం ఏదైతుందో వాళ్ళు ఏ పరిస్థితుల్లో కూడా బీజేపీతో కలిసిపోయే అవకాశం లేదు. ఏడుగురు ఎంఐఎం ఏదైతే సభ్యులు ఉన్నారో వాళ్ళు బీజేపీతో కలిసిపోయే అవకాశం లేదు. కాబట్టి ఆ ఏడుగురు కూడా పక్కన పెట్టండి. ఆ ఏడు పక్కన పెట్టగానే అరవై ఆరు ఉంటాం మనం, ఆ ఏడు కలితే డెబ్బై మూడు అవుతాం. పార్టీ సుస్థిరంగా ఉన్నది, ప్రభుత్వం సుస్థిరంగా ఉన్నది.
అయితే ఒకటి సార్, ఒక విషయం స్పష్టంగా, ఇప్పుడు మీరంతా కూడా పార్టీ అధికారంలో లేనప్పుడు కొట్లాడారు, congress పార్టీ తరపున నిలబడ్డారు, మీతో పాటు కూడా కార్యకర్తలు అండగా ఉన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కసారిగా ఇతర పార్టీల నుంచి నాయకులు వచ్చేస్తూ ఉంటే మరి ఇక్కడ కష్టపడిన వాళ్ళ పరిస్థితి ఏంటి, పార్టీ కోసం నిలబడిన వాళ్ళ పరిస్థితి ఏంటి? మీ నాయకుడిగా మీరేం చెప్పదలుచుకున్నారు దాన్ని?
అదే జీర్ణించుకోలేకపోతున్నాం బాబు, అదే జీర్ణించుకోలేకపోతున్నాం. ఇంతకాలం కష్టపడి ఏదైతుందో ఇలా ప్రభుత్వం వచ్చింది, ఇలా ప్రజాహిత కార్యక్రమంలో అమలు చేయడం ఏదైనా జరిగితే మాత్రమే జరుగుతుంది అనేటువంటి ఒక భావన ఏది కలిగి ఉన్నామో అది వాళ్ళ మా చేతుల మీద జరగవలసింది ఏదైతుందో మళ్ళీ నిన్నటి వరకు అధికారం పెత్తనం చెలాయించిన అదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకత్వంతో జరుగుతుంది, మేము వాళ్ళు అనుకరించాలని చెప్పారంటే దాన్ని మా కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఆ జరగవలసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు congress పార్టీ కార్యకర్తల చేతిలో జరిగితే మాకు సంతోషం ఉంటుంది, మాకు గౌరవం ఉంటుంది. మా చేతిలో జరగవలసిన కార్యక్రమాలు ఏదైతుందో నిన్నటి వరకు మా మీద ఆధిపత్యం చెలాయించిన వాళ్ళు వచ్చి మళ్ళీ మా మీద ఆధిపత్యం చెలాయిస్తాం, మాతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఒక భావన కలిగించే ప్రయత్నం చేస్తే what for we are, why we fought for ten years with them, why we fought for ten years with them? ఎవరితో పది దశాబ్ద కాలం పోరాటం చేసినామో వాళ్ళు వచ్చి వాళ్ళ మా మీద పెత్తనం చెలాయించి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మేతోనే చేస్తే మేమే చేస్తామని చెప్పంటే మేము వాళ్ళని అనుకరించాలనా?
మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు మీకు ఎలాంటి మిమ్మల్ని
నేను ఏ భరోసా నేను ఏ భరోసా కోసం నేను ప్రయత్నం చేస్తే వారు ఏదో భరోసా ఇవ్వడానికి రాలేదు. వాళ్ళు ఏదైతుందో కొలీగ్స్ కాబట్టి, ఇంతకాలం కలిసి పనిచేసినాం కాబట్టి, నేను కొంత ఆందోళన మనస్తాపానికి గురైనా కాబట్టి నాతో మాట్లాడటానికి వచ్చారు. Let us see, let us wait and see, చూద్దాం పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అని చెప్పని కొంత నన్ను చల్లబరిచే ప్రయత్నం చేసింది అనుకున్న విధంగా.
చేశారు?
బట్ I said clearly, నేను రాజీనామా చేయలేం, నా ఏం చెప్పలే, నేనేం లేదు, నా నా అభిప్రాయం నిర్ణయంతో రాజీనామా చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్నా, దానికి అనుగుణంగా ముందు పోతానని చెప్పి చెప్పేసాను.
ఏ ఏం చెప్పారు మీరు క్లియర్గా? మీరేం చెప్పారు వాళ్ళతో? కేవలం అది రాజీనామాతో సరిపోతుందా? పార్టీలో కొనసాగుతారా jeevan reddy?
పార్టీలో కొనసాగుతా చెప్పా, అది కూడా చెప్పా, పార్టీలో తప్పకుండా కొనసాగుతా. ఏ నాకు పార్టీని వీడాలనే ఆలోచన లేదు బాబు, అటువంటి ఆలోచన ఇంతవరకు నేను నాకు రాలేదు. నీలాంటి వాళ్ళు కల్పించే ప్రయత్నం చేసినా కానీ I'm not entertaining it,
అలాంటి వాళ్ళు కాదు మీరు. Yes
I'm not entertaining it. మీలాంటి వాళ్ళు అంటే ఎవరన్నా
yes yes sir, ఫైనల్గా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, మీరు మొదటి నుంచి congress పార్టీలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, క్లిష్ట పరిస్థితుల్లో congress పార్టీని వెన్నంటి నిలబడ్డారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఇవాళ congress పార్టీ ఒక సిద్ధాంతానికి నైతికత కట్టుబడిన పార్టీ congress పార్టీ, పేద ప్రజల సంక్షేమం కొరకు కట్టుబడి ఉన్న పార్టీ congress పార్టీ. ఇట్లా అధికారంలో ఏ రాజకీయ పార్టీని అమలు చేయబడుతున్న విధానాలన్నీ congress పార్టీ ఆనాడు యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో రూపొందించినటువంటి ఒక కార్యక్రమాలు చెప్పండి. ఇవాళ అదే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో రాష్ట్రంలో revanth reddy గారు పీసీసీ అధ్యక్షుడిగా ఇలా congress పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. మేము ప్రజల్లో ఏదైతే ఉందో ప్రభుత్వ పట్ల సానుకూలత స్పందన ఉంది. మనం ప్రజాహిత కార్యక్రమాలు మనం అమలు చేసేయడానికి పటిష్టంగా ప్రయత్నం చేద్దాం. మన ఈ సంఖ్యాబలం గురించి మనము వెంపర్లాడవలసిన అవసరం ఉంది అని నేను భావించాను.
Thank you so much అండి. సంఖ్యాబలం గురించి మనం వెంపర్లాడాల్సిన అవసరం లేదు. సీనియర్లంతా కూడా congress పార్టీని నమ్ముకుని పార్టీ అధికారం లేనప్పుడే పనిచేశాము. అలాంటిది గతంలో మా మీద పోరాటం చేసిన వాళ్ళు తిరిగి మళ్ళీ మా మీదే పెత్తనం చేస్తామంటే ఎంతవరకు సహిస్తాము?
టీ తాగిస్తాను లేదా టీరా?
అందుకే నేను మనస్తాపానికి గురయ్యాను, రాజీనామా చేయబోతున్నాను, కానీ పార్టీలో మాత్రం కొనసాగుతానంటున్నారు jeevan reddy. శేషు, ABP Desam, Hyderabad.